బీసీలకు 42% రిజర్వేషన్ సాధించేంత వరకు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ తరహాలో అనునిత్యం కార్యాచరణ ప్రణాళికలతో ముందుకు సాగాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యం పిలుపునిచ్చారు. ఆదివారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత అనుభవాల తీరును బట్టి పార్లమెంటు ద్వారానే సాధ్యపడుతుందని అనే విషయాన్ని గుర్తు చేశారు. అన్ని రాజకీయ పార్టీలు అగ్రకుల ఆధిపత్యంలో బీసీలకు దక్కాల్సింది దక్కకుండా కుట్రపూరితంగా రకరకాలుగా మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. మేడ్చల్ జిల్లా అధ్యక్షులు బాలరాజ్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ మున్సిపల్ చైర్మన్ పెంటా నరసింహ, అతికం లక్ష్మీనారాయణ గౌడ్, గొట్టిపర్తి బాబురావులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ హైకోర్టు తీర్పు తర్వాత బీసీ రిజర్వేషన్లు డోలయమానంలో పడ్డాయని ఆందోళన వ్యక్తం చేశారు. మండల కమిషన్ ద్వారా బీసీలకు న్యాయం చేయాలని చూస్తే చివరకు ఆనాటి ప్రభుత్వాన్ని కూల్ చేసిన అగ్రకులాల పార్టీల కుట్రలు చేశానన్నారు. గత 30 సంవత్సరాలుగా బీసీల పట్ల అగ్రకుల పార్టీలు మోసాలు చేస్తూనే వస్తున్నాయన్నారు. సమావేశంలో బట్టు రామచంద్రయ్య, సాధు విజయ్ కుమార్, ఇట్టబోయిన గోపాల్, సుర్వి శ్రీనివాస్ గౌడ్, కొలుపుల నాగరాజు, ములకలపల్లి సత్యనారాయణ, ముదిరాజ్, మందారవి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం లోపల ఏకైక ఎజెండా 42% బీసీ రిజర్వేషన్ల సాధన అనేటటువంటి. ఈరోజు యావత్ ప్రజానికానికి నేను కోరుతున్నాను ఏంటిదంటే, 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమాప్తమయ్యేదాకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఏదైతే హైకోర్టు తీర్పు వచ్చిందో, హైకోర్టు తీర్పు తర్వాత బీసీ రిజర్వేషన్ల అంశం అనేటటువంటిది మళ్ళొకసారి డోలాయమానంలో పడ్డాయని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఏకైక మార్గం ఏంటిదంటే, మొదటి నుంచి కూడా ఇది మేము చెప్తున్నాము. అయితే ఏంటిదంటే, ప్రజా చైతన్యమే కానీ, రాజకీయ పార్టీల క్రీడలే కానీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా అగ్రకులాల చేతిలో ఉండడం కారణంగా ఈ బీసీ రిజర్వేషన్లు అనేటటువంటిది వాళ్ళ నాటకాలు, డ్రామాల ద్వారా రకరకాల దశల్లో కూడా రకరకాలుగా తెలివైన మోసాల ద్వారా ఎగిరిపోతున్నది అనేటటువంటి విషయము మనం 1987 నుంచి కూడా చూస్తున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడా లేనటువంటి కొత్త కొత్త నాటకాలు ఒక్కొక్క సందర్భంలో కూడా ఒక్కొక్క అంశంని తీసుకొచ్చి ఈ బీసీ రిజర్వేషన్లను ఎగరగొట్టేటటువంటి కుయుక్తులు అన్నుతున్నారు. గతంలో ఉన్నటువంటి చైతన్యానికి ఇప్పుడున్నటువంటి చైతన్యానికి పూర్తిగా విభిన్నమైనటువంటి అంశము రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఏకోన్ముఖులై దీన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని తెలుస్తూ, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటిదంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వము చేయాల్సినది ఒకే ఒక మార్గము, రాష్ట్ర ప్రభుత్వము చేతిలో 42% రిజర్వేషన్ల సాధ్యము అనేటటువంటిది సాధ్యం కాదనేటటువంటిది కోర్టు ఉత్తర్వు ద్వారా మరొకసారి ప్రూవ్ అయిందనేటటువంటిది ఈ విషయంలో కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు 1987 తర్వాత ఏదైతే ఉందో ఏ రాష్ట్రంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలు కానీ అదేవిధంగా ప్రాపర్ యాక్ట్స్ కానీ ఎన్ని చేసినా కానీ ఇప్పటి వరకు కూడా కోర్టులన్నీ కూడా కొట్టేసినటువంటి విషయము మనమందరికి కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది ఏకైక ఎజెండా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా.
ప్రధాన సమస్య ఏమిటంటే ఈ బీసీ రిజర్వేషన్ పైనే ప్రభుత్వం యొక్క పనితీరు, ప్రజలందరూ కూడా ప్రభుత్వం వైపే చూస్తున్న సందర్భంగా మన జాతీయ బీసీ సంఘ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ గారు ఈరోజు ఈ యొక్క బీసీ సమస్య పైన కోర్టు తీర్పు అనంతరము ప్రభుత్వం తీసుకున్న చర్యలపైన ప్రజలు కూడా ఏ విధంగా అప్రమత్తం కావాలి, రాజకీయ పార్టీల యొక్క నాయకత్వాన్ని కూడా ఏ విధంగా మనం ఒప్పించాలి, మన రిజర్వేషన్ మనం సాధించుకోవడానికి చేయవలసినటువంటి వ్యూహాత్మకంగా కూడా ఆలోచనతోని వారు ఈనాడు ప్రెస్ మీట్ పెట్టడానికి హైదరాబాద్ నుండి భువనగిరి రావడం జరిగింది. అందులో నేను రాష్ట్ర ఉపాధ్యక్షునిగా, అన్న రాష్ట్ర అధ్యక్షుడిగా ఎర్ర సత్యనారాయణ గారు, అదేవిధంగా అన్న రాష్ట్ర కార్యవర్గంగా లక్ష్మీనారాయణ కూడా స్టేట్ కమిటీలో మేమందరం కూడా నిరంతరం బీసీ ఉద్యమంలో పనిచేస్తున్న నాయకులలో ఒకటిగా ఉన్నాం. కాబట్టి ఈనాడు అన్నగారిని మేము భువనగిరికి వచ్చి ఒకసారి మీకు వాయిస్ ఇవ్వాలని నిన్న నేను అన్నను కోరడం జరిగింది. సరే అలాగే వస్తాను నరసింహ అని చెప్పడం జరిగింది. వారు ఈరోజు వచ్చినందుకు చాలా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బీసీ సంఘాలము అందరం కూడా బీసీ నాయకత్వం ఇచ్చే పిలుపును పురస్కరించుకుని అందరం కూడా ఉద్యమాలు చేసినప్పుడే మన యొక్క రావాల్సినటువంటి హక్కుల ఫలాలను పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాజకీయాలకు అతీతంగా బీసీ సంఘాలు మూకుమ్మడిగా ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి అందరూ ప్రయత్నం చేయాలనేది ఈ సందర్భంగా నేను కూడా మీ అందరిని ఉద్దేశించి కోరడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రిజర్వేషన్స్, స్టూడెంట్ రిజర్వేషన్స్ కోసం ఆర్ కృష్ణయ్య గారు యూనివర్సిటీలో ఎంఏ చేస్తున్నాడు. అప్పుడు మేము డిగ్రీ చేస్తూ ఉన్నాం. అప్పట్లో కూడా ఈ బీసీ ఉద్యమానికి వాస్తవానికి ఏపీలో ఆద్యుడు కృష్ణయ్య గారు. ఇప్పుడున్నటువంటి బీసీ లీడర్స్ అంతా కూడా ఎవరైతే బీసీల కోసం నాయకత్వం వహిస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా ఆయన తయారు చేసినటువంటి యంత్రాంగం. అదే రకంగా.